పిచ్చి పని ప్రపంచంలో ఎవడు చేయడు.
హ్మ్.
నువ్వు 27 కాదు, వాళ్ళు 50 అడిగారు, 27 ఇచ్చాను కదా భయ్యా, కావాలంటే ఇంకో 3 ఇస్తానను, లేదా 27తో సరిపుచ్చుకోండి అని చెప్పు.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అలా కాకుండా 50 ఆశ పెట్టి వాళ్ళు ఆశపడ్డారు, నువ్వు వచ్చేటప్పటికి ఇక్కడ 20 దగ్గర 23 దగ్గర ఆపేటప్పటికి వచ్చింది నెగిటివ్,
హ్మ్. అదే కదా!
దాన్ని వెనక్కి తీసుకుంటాననేటప్పటికి వచ్చింది నెగిటివ్.
హ్మ్. అవును. అవును.
అలాంటి తప్పుల వల్ల jagan ఇబ్బంది పడ్డాడు. ఈయన అట్లాంటి తప్పులు చేయరు, వెనక్కి తీసుకోవడం లాంటి అసలు ఇవ్వనే ఇవ్వరు.
హ్మ్. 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 హ్మ్.
ఇంటర్నల్ రిలీఫ్ కాదు మెయిన్.
అవును.
ఇప్పుడు కొంతమంది ఉద్యోగులు ఏమంటారు, పాపం ఏమి ఇస్తాడులేండి అని అంటున్నారు.
హ్మ్. అవును. అదే కదా! అవును.
దాన్నే జనంలోకి తీసుకెళ్ళాలి వాళ్ళు, అది నాయకులు.
హ్మ్. హ్మ్.
ఏమిస్తాడులేండి, రాష్ట్రం పరిస్థితి ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు కదా అని.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు మరి అప్పుడు ఆర్థిక పరిస్థితి ఎట్లాగే ఉందని తెలిసి అప్పుల పాలయ్యి ఉన్నారని తెలిసి కూడా ఎట్లాగ మాకు జీతాలు ఎక్కువ ఇవ్వమని అడిగారు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇక్కడ రాజకీయ కోణంలోనే సంఘాలు నడుస్తాయి, ఉద్యోగ సంఘాలు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
jagan కొత్త పార్టీ కాబట్టి తనకు అనుకూలంగా ఉన్న వాళ్ళు అతి పరిమితం, అది ముఖ్యం.
అదే కదా! హ్మ్.
ఇక్కడ
లోకేష్ మార్క్ ఈసారి పాలనలో బలంగా కనిపిస్తుందా సార్? ఒక రెడ్ బుక్ అంశమైనా, ఆయన మాట్లాడుతున్న విధానమైనా, అధికారులు భయపెట్టే విషయంలో మొత్తం లోకేషే ఒక పెద్ద స్కెచ్ చేసుకునే వచ్చారు ఈసారి అన్నట్టుగా ఆ మార్క్ చూపించుకుంటున్నారు ఆయన.
లోకేష్ నిర్మాణాత్మకంగానే వెళ్తున్నాడు నేను అబ్జర్వ్ చేస్తున్నంత వరకు. ఎక్కడ అతిగా మాట్లాడట్లా, అహంకారంతో మాట్లాడట్లా, రెడ్ బుక్ గురించి రెచ్చగొట్టినా రెచ్చిపోవట్లేదు, చట్టం తన పని తను చేసుకు.
హ్మ్. హ్మ్. హ్మ్.